అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఎందుకంటే 3 పీస్ సెట్స్ చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది. ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 లో. ఇప్పుడు 3 పీస్ సెట్స్ లోకి వెళ్దామండి. ఇప్పుడు చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు ప్యూర్ మజ్లిన్ టచ్ ఉంటుందండి. రియాన్ లో మీకు మజ్లిన్ టచ్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ వస్తుందండి. M to XXL size లో మీకు అదిరిపోయే డిజైన్స్ వచ్చినాయి, మీకు సూపర్ గా ఉన్నాయి. సో చూడండి, మీకు టాప్ ఎలా ఉంటుందో. ఇది మీకు వచ్చేసి ఎం సైజ్ అండి. ఎం సైజ్ అంటే 38 సైజ్ వస్తుంది మీకు. 38, 40, 42, 44, ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. చూడండి, ఇట్లా మీకు నాలుగు సైజెస్ మీకు 38, 40, 42, 44 సైజ్ అంటే M to XXL size లో మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఈ ప్యాంట్ కూడా చాలా మంచి ప్యాంట్ వస్తుందండి మీకు. చూడండి, మీకు double double side elastic pant, చాలా కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ కూడా చూద్దాం, మీకు సూపర్ గా ఉంటుంది. ఇది అన్నిటిలాగా షిఫాన్ చున్నీ కాదండి, మంచి ఫ్యాన్సీ చున్నీ వస్తుంది. షిఫాన్ లాగా లూజ్ లూజ్ గా ఉండే చున్నీ కాదు మీకు ఇది. సూపర్ క్లాత్ వస్తుంది చున్నీ మీకు ఇది. చూడండి, మీకు అంతా మీకు మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది చున్నీ. చూసారు కదా, ఇంత బాగుంటుంది చున్నీ వచ్చేసి మీకు ఇది. చాలా బాగుంటుంది అండి చున్నీ కూడా మీకు. డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇట్లా మల్టిపుల్ కలర్స్ తో వస్తుంది మీకు. వైట్ అండ్ కనకాంబరం కలర్ లో మంచి కలర్ కాంబినేషన్ చున్నీ వస్తుంది మీకు ఇది. ఇది ప్రైస్ చూడండి, మీకు ప్రైస్ ఎంత తక్కువ ఉంటుందంటే అంత తక్కువ ఉంటుందండి మీకు. కేవలం ₹599 అండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు, ₹599 మాత్రమే. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ ఉంటాయి మీకు. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఇది ఒక మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. క్లాత్ అయితే మాత్రం సూపర్ గా ఉంది మీకు. చాలా చాలా మంచి స్మూత్ క్లాత్ వస్తుంది మీకు. మజ్లిన్ అండ్ రియాన్ క్లాత్ లో మిక్స్ అయి ఉంటుంది మీకు. 3/4 హ్యాండ్స్ కూడా చూసారు కదా మీకు. గోల్డ్ అండ్ ఎల్లో ఇష్యూ మీకు. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది pant. Two side pant elastic వస్తుంది. Two side full elastic pant మీకు. ఇందులో కూడా ఆల్ సైజెస్ కాంబో సైజెస్ అండి. M, L, XL, XXL. చున్నీ కూడా చూసారు కదా, ఇందాక చూపించినట్టే షిఫాన్ చున్నీ కాదండి మీకు. ప్యూర్ చందేరి స్టైల్లో మీకు ఆల్ మిక్సింగ్ కలర్స్ తో వస్తుంది మీకు ఇది. చూడండి, yellow and gold cream colour combination తో వస్తుంది మీకు ఇది. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం, మిస్ చేసుకోమాకండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి మీకు. ఇందులో మనకి M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్యాంట్ కూడా చూడండి, ఎంత స్ట్రైప్, ఎంత క్లాసీగా ఉందో మీకు. ప్యాంట్ వచ్చేసి మీకు M to XXL size అండి మీకు. కేవలం ₹599 మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ చార్జెస్ వెయిట్ ను బట్టి కొరియర్ చార్జెస్ ఉంటాయండి. రెండు రెండు బుక్ చేసుకోండి, మీకు ఈజీగా కొరియర్ చార్జెస్ కూడా కలిసి వస్తాయి మీకు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ రియాన్ లోనే సబ్ రియాన్ క్లాత్ అంటారండి. క్లాత్ లోపలంతా ఇట్లా మీకు సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది. చూసారా మీకు సెల్ఫ్ చెక్స్ ఎలా ఉంటుందో? క్లాత్ అయితే 100% మంచి క్లాత్ అండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ఇందులో అంతా మీకు లైట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. చూడండి, బిస్కెట్ కలర్ మీద మీకు కనకాంబరం కాంబినేషన్ వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ప్యాంట్ చూడండి, మీకు సూపర్ గా వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు. ఇలా మీకు డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో వస్తుంది. Sorry, one side elastic, one side full design తో వస్తుంది మీకు. ఇది పెద్ద సైజ్ అండి మీకు, చాలా పెద్ద సైజ్ వస్తుంది మీకు ఇది. క్లాత్ ప్యాంట్ సరిపోకపోవడం అలాంటిది ఏమి ఉండదండి మీకు. ఇందులో వచ్చేసి మనకి చున్నీ చాలా చాలా హెవీగా ఉంటుంది. ఇదిగోండి, ఒరిజినల్ షిఫాన్, మార్బుల్ షిఫాన్ అండి మీకు. చూడండి మీకు చున్నీ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చున్నీ వచ్చేసి ఒరిజినల్ మార్బుల్ చున్నీ ఒకటే మీకు ₹250 అమ్ముతారు మీకు. అంత మంచి క్వాలిటీ చున్నీ వస్తుందండి మీకు. 2.5 మీటర్ చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది మీకు. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి మీకు. ఇందులో మనకి ఎం టు డబుల్ XL అండి. ఎమ్, ఎల్, XL, double XL, ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి కేవలం ₹650 అండి. ₹650 మీకు చాలా బాగుంటుంది. M, L, XL, double XL size వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. హ్యాండ్స్ దగ్గర కూడా చూడనట్లే మీకు ఫుల్ వర్క్ చేస్తాడు మీకు. మంచి బోటిక్ వర్క్ తో ఇస్తాడండి మీకు. ఇట్లా నెక్ దగ్గర ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం ₹650 మాత్రమేనండి. ₹650లోనే ఇంకొక మంచి క్లాత్ వస్తుందండి. క్లాత్ చూడండి మీకు ఎంత బాగుంటుందో. మీకు లోపల సెల్ఫ్ చెక్స్ ఎలా వస్తుందో మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. చూసారు కదా, మీకు సూపర్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. అంతా నేతలో వచ్చిన డిజైన్ అండి మీకు. క్రీమ్ కలర్ మీద మీకు నమిల పెంచిన కలర్ తో వస్తుంది మీకు. ప్యాంట్ చూద్దాం మీకు. ఇక ప్యాంట్ చూడండి ఎంత బాగుంటుందో ప్యాంట్ మీకు. ఇది సూపర్ ఇచ్చాడు ప్యాంట్ కూడా. కంఫర్ట్ సైజ్ అండి, ఫుల్ కంఫర్ట్ సైజ్ తో వస్తుంది. ఒక్కసారి మీకు చున్నీ చూపిస్తాను. చున్నీ చూడండి, ప్యూర్ ఒరిజినల్ మార్బుల్ చున్నీ అండి. ఈ ఒక్క చున్నీ కొనాలంటేనే ₹250 ఈజీగా ఉంటుందండి. చాలా బాగుంది చున్నీ కూడా మీకు వచ్చేసి. ఈ 3 పీస్ సెట్ వచ్చేసి మీకు కేవలం ₹650 అండి. చూసారు కదా, మీకు పెద్ద చున్నీ వస్తుంది, 2.5 మీటర్ చున్నీ వస్తుంది మీకు. కేవలం ₹650లో మీకు ఇంత పెద్ద చున్నీ వస్తుంది. నెక్ దగ్గర కూడా సూపర్ గా వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర చాలా బాగుంది. ప్యాంట్ కూడా మీకు కంఫర్ట్ సైజ్ ప్యాంట్ చెప్పాను కదా, చాలా బాగుంటుంది ప్యాంట్ వచ్చేసి మీకు. కేవలం ₹650 మీకు కేటలాగ్ కూడా చూపిస్తాను. కేటలాగ్ చూడండి మీకు. M, L, XL, double XL, మూడు నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం ₹650లో మీకు ఇంత మంచి క్లాత్ వస్తుంది మీకు. కాంబినేషన్ చూసుకోండి, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి ఫ్లోరల్ మజ్లిన్ క్లాత్ అండి. ప్యూర్ క్రేప్ మజ్లిన్ అంటారు కదా, చాలా బాగుంటుంది. సిల్కిష్ గా ఉంటుంది, మంచి షైనింగ్ వస్తుంది మీకు. డిజైన్ కూడా చూడండి, ప్యూర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మీకు. ఇక్కడ హ్యాండ్స్ కూడా చూసారా, మీకు బ్లాక్ బోర్డర్ ఇచ్చాడు. ఇదే బోర్డర్ మనకి ప్యాంట్ లో వస్తుంది మీకు. ఇట్లా ప్యాంట్ సైజ్ క్లాత్ లో వస్తుంది మీకు ఇది. చూడండి, మీకు ప్యాంట్ కూడా చాలా మజ్లిన్, ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు ప్యాంట్ కూడా. చున్నీ వచ్చేసి మీకు బోట్ స్టైల్ వస్తుంది, ఇట్లా డిజైన్ వస్తుంది, బోట్ స్టైల్ డిజైన్ తో వస్తుంది మీకు ఇది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, XL, double XL size లో మీకు ప్యూర్ షిఫాన్ చున్నీతో వస్తుంది మీకు. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ అండి. సూపర్ మజ్లిన్ క్లాత్ లో మీకు ప్యాంట్ టాప్ కూడా ప్యూర్ మజ్లిన్ అండి. మజ్లిన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఇందులో కూడా మనకి M, L, XL, double XL కేవలం 650 రూపాయలు. మీకు మంచి క్లాత్ కావాలా, షైనింగ్ కావాలా, మీకు వేసుకున్న మంచి లైట్ వెయిట్ గా ఉండాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆల్ సైజెస్ అండి, M to double XL all sizes రెడీగా ఉన్నాయి మీకు. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఎక్కువసేపు ఈ ఐటమ్ ఉండదండి. మంచి మంచి క్లాత్లు ఈసారి మాత్రం చాలా బాగున్నాయి క్లాత్లు. ఒక్కసారి చూడండి, మీకు డిజైన్ ఎంత క్లాసీగా ఉందో. మీకు మంచి మంచి షోరూమ్ లో ఉండే డిజైన్స్ అండి ఇవన్నీ మీకు. ఫ్లోరల్ చూసారు కదా, లోపలంతా సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది మీకు. ఇది మంచి కాంబినేషన్ అండి. మంచి cream biscuit colour, cream colour మీద మీకు ఇట్లా పర్పుల్ కలర్, గోధుమ కలర్, ఇట్లా కలర్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. ప్యాంట్ చూడండి, మీకు ఎంత క్లాసీగా ఇచ్చాడో ప్యాంట్ కూడా మీకు. ఎంత బాగున్నాయంటే డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ మీకు. మిస్ చేసుకోవద్దు. మళ్ళీ వచ్చేసింది మార్బుల్ చున్నీ మీకు. మార్బుల్ చున్నీ అంటే మీకు ఎంత స్మూత్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. చున్నీ కూడా చూడండి, ఎంత క్లాస్ కాంబినేషన్ ఇచ్చాడు మీకు. దీనికి కనప కరెక్ట్ గా మ్యాచింగ్ అయ్యే చున్నీస్ మాత్రం బాగా ఇస్తాడు 3 పీస్ సెట్స్ లో మీకు. మళ్ళీ చున్నీ ఎత్తుకునే పని లేకుండా మీకు ఎక్సలెంట్ గా ఇస్తాడు చున్నీస్ మొత్తం మీకు. ఇది మంచి డిజైన్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, XL, double XL sizes మీకు కేవలం 650 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ మీకు. అందుకే చెప్తున్నాను, కొరియర్ చార్జెస్ కూడా మీకు చాలా చాలా మీకు తక్కువ పడుతుంది. రెండు డ్రెస్సులు మూడు డ్రెస్సులు ప్యాక్ చేసుకుంటే మాత్రం మీకు మంచి ఐటమ్ అండి. మీకు రెగ్యులర్ యూస్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి, హౌస్ వైఫ్ కి చాలా బాగుంటుంది మీకు. ఆఫీస్ వేర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి మీకు. డిజైనర్ పీసెస్ కూడా వస్తున్నాయి మీకు కేవలం 650 రూపాయలు అండి. ఇది వచ్చేసి మనకి రియాన్ కాటన్ అండి. చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా. ఒరిజినల్ రియాన్ కాటన్ ఇది. ఇందాకన్నీ మీకు చూపించింది సబ్ రియాన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ ఫీల్ చాలా బాగుంటుంది. కాటన్ ఫీల్ వచ్చేసి దీంట్లో కూడా మనకి ప్యాంట్ కూడా చాలా డిజైనర్ గా ఇచ్చాడు ప్యాంట్ వచ్చేసి మీకు. దీంట్లో టూ కలర్స్ వచ్చినాయి. టూ కలర్స్ కూడా చూపించేస్తాను మీకు. ఇది చూడండి, మీకు ఎంత బాగుంటుందో మీకు చున్నీ. చున్నీ కూడా అన్ని చున్నీలా కాదండి, ఇది మల్టిపుల్ కలర్ షెబోరి డిజైన్ వస్తుంది మీకు. చున్నీ మీకు చాలా బాగుంటుంది. చున్నీ కూడా ఇదిగోండి. ఇట్లా షెబోరి చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు షెబోరి చున్నీలో మీకు. ఇందులో కూడా టూ కలర్స్ వచ్చినాయి కదా, ఇంకో కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగో ఇంకో కలర్ చూడండి మీకు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది. ఫస్ట్ బ్లూ కలర్ చూడండి మీకు, సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్ వచ్చేసి. దీంట్లో వచ్చేసి షిబోరి ప్రింట్ లోనే చున్నీలోనే ఇంకొక కలర్ అండి మీకు. ఇదిగో చూడండి, మీకు కాటన్ అండి, ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఇది సూపర్ కాంబినేషన్ మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి మీకు. ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోండి మీకు. బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ తీసుకోండి. ఏది కావాలంటే తీసుకోండి మీకు. సూపర్ గా వచ్చింది షబోరి చున్నీ మీకు. అసలు చాలా చాలా బాగుందండి చున్నీ కూడా మీకు. ఎక్సలెంట్ గా ఉంది మీకు. డిఫరెంట్ చున్నీ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసుకోండి మీకు. ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోండి, బ్లూ కావాలంటే బ్లూ తీసుకోండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. M, L, XL, double XL. Yellow కూడా చాలా బాగుంది మీకు. ఒకసారి చూసుకోండి మీకు, సూపర్ గా ఉంది మీకు. ఎల్లో ఓకే అనుకుంటే ఎల్లోలో కూడా మనకి ఆల్ సైజెస్ అండి. M, L, XL, double XL ఉన్నాయి. లేదన్నా నాకు ఎల్లో ఉంది అనుకుంటే మాత్రం బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ తీసుకోండి.
మంచి blue colour, Krishna blue colour వస్తుంది మీకు. చున్నీ కూడా కరెక్ట్ మ్యాచింగ్ చున్నీ ఇచ్చాడు. ప్యాంటు, టాప్, చున్నీ కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.